మరియు మీరు కుమారులై ఉన్నందున నానా, నాయనా, తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
పంపెను. నాలుగో వచనం చదవండి.
అయితే కాలము పరిపూర్ణమైన దేవుడు తన కుమారుని పంపెను.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు నాయన. మా ఎడల మీ కుమారుని ప్రత్యక్షత ఎట్టి విధముగా ఉన్నదో మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు. అనుదినము నాయన కృప వెంబడి కృపను మాకు అనుగ్రహిస్తూ, జీవించుటకు మాకు కృపనిస్తూ, జీవించినందుకు కృపను తెస్తున్నారని మీరు మాతో మాట్లాడుతున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ కృపను హత్తుకొని పొందుకొని తిరిగి మరల మా గృహాలకు వెళ్ళుటకు మీరు సహాయం చేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు ప్రభు ఘనమైన నామమున స్తుతించి క్రీస్తునామం సమర్పించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభు ప్రేమించి మనకి అనుదినం కూడా ఆయన మనకు వర్తమాన వాక్యాన్ని ప్రభు అనుగ్రహిస్తున్నారు. ప్రభు మనల్ని ప్రేమిస్తున్నారు అని అనుటకు రుజువు ఏంటంటే ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారికి ఆయన కనుపరుచుకుంటాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. మనతో ఎక్కువగా ప్రభు మాట్లాడుతున్నాడు అని అనడానికి ఆయన మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. పోయిన వారం మనం కొన్ని శ్రేష్టమైన సంగతులు నేర్చుకుందాం. చివరిగా ఒక విషయాన్ని చెప్పి నేను ముగించాను. ఏంటంటే, మనం కూడి వచ్చిన ప్రతిసారి కృపను పొందుకొని తిరిగి వెళ్ళాలి. ఈరోజు చాలామంది కృప అనగానే వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉందంటే, కృప ఎక్కువైతే పాపం చేస్తారన్న ఒక ఆలోచన ఉంది. కాబట్టి ప్రభువేమో ఎక్కువైన కృప లేదా కృప బాహుల్యం, అపరిమితమైన కృపను పొందుకోండి, అప్పుడు మీరు ఖచ్చితంగా జీవిస్తారని ప్రభు చెప్తున్నారు. కానీ దుష్టుని యొక్క ప్రయత్నం ఏంటంటే కృప పట్ల ఒక ఆ తప్పుడు అభిప్రాయాన్ని తీసుకొచ్చి వారు ఈ రోజున విశ్వాసులు దేవుని కృపను పొందకుండా కృపలో నుండి వాడు ఏం చేస్తున్నాడు? తప్పిస్తున్నాడు. కాబట్టి దేవుడు తన కృపచేత మనమైతే కూడి వచ్చిన ప్రతిసారి ఆయన కృపను పొందుకుంటున్నాం. కృపను పొందుకునే ఆ యొక్క పరిమితిలో దినదినానికి మనం ఏమవుతూ ఉండాలి? అభివృద్ధి చెందుతూ ఉండాలి. రూతు బోయాజు దగ్గరికి వచ్చిన ప్రారంభంలో ఎన్ని ఎన్ని ఎవలు తీసుకుంది?
తూమెడు ఎవలు తీసుకుంది. మరలా అదే రూతు మరలా బోయజు దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్ని ఎవలు ఇచ్చాడు? ఆరు కొలలు ఎవలు ఇచ్చాడు. అంటే పరిమితి పెరిగిందా లేదా? పెరిగింది. అలాగే మనం ప్రతి వారం కూడా దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు పోయిన వారం కంటే ఇంకా ఎక్కువ కృపను మనం పొందుకోవాలి. ఎప్పుడు ఇంకా ఎక్కువ కృపను పొందుకుంటాం అని అంటే, ముందివ్వబడిన కృపను మనం వినియోగించుకొని జీవించినప్పుడు అప్పుడు దేవుడు ఇంకా మనకు మరింత కృపను అనుగ్రహిస్తాడు. అలా మనం దినదినానికి ఎక్కువ కృపను పొందుకుంటూ మనం జీవిస్తున్నప్పుడు, కృప ఎక్కువైనప్పుడు ఆ కృప ద్వారా వారు ఎక్కడికి వస్తారు? విశ్రాంతిలోనికి వస్తారు. విశ్రాంతిలోనికి వచ్చిన వారు ఏమవుతారు? కట్టబడతారు. కట్టబడడమే మేలు అనుభవించుట. రెండోది క్షేమాభివృద్ధి చెందుట. అంటే కృప ఎక్కడికి నడిపిస్తుంది? క్షేమాభివృద్ధిలోనికి నడిపిస్తుంది. అందుకే దావీదు ఏమంటున్నాడు ఇరవై మూడో కీర్తనలో? నీ కృప వెంటనే వచ్చేది క్షేమం, కృపాక్షేమములు నా వెంట వచ్చుచున్నవని ప్రభు మనతో మాట్లాడారు. అయితే కృపను పొందుకోవాలి, సరే మంచిది. కృప ద్వారా మనకు మేలు కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. అసలు మనం కృపను ఎలా పొందుకుంటాం అన్నది చాలా ప్రాముఖ్యమైంది. కృపను పొందుకోవాలన్న విషయం మనకు అర్థమైంది, కానీ ఇంతకీ ఆ కృపను మనం ఎలా పొందుకుంటామన్న సంగతి మనం ఈ యొక్క దినాన నేర్చుకొని మనం ముందుకు వెళ్దాం. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏం చదువుకున్నామంటే, మనం కాలము పరిపూర్ణమైనప్పుడు యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇంతకీ కాలము పరిపూర్ణం అవడం అంటే ఏంటి? కాలము పరిపూర్ణమైనప్పుడు క్రీస్తు ఈ లోకానికి వచ్చాను. ఈ మాటను తిమోతి తీతుకు పత్రికలు ఏమంటున్నారు చూడండి. తీతు పత్రిక మూడో అధ్యాయం, తీతు పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. ఇప్పుడు గలతీ పత్రిక నాలుగు నాలుగు వచనాన్ని కలిపి చదివితే ఏమని ఏమంటుంది మనకి? కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుని కృప ప్రత్యక్షమైంది. ఆయన కుమారుడి లోకానికి వచ్చాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు కృప ఏమైంది? ప్రత్యక్షమాయను. ఇంతకీ కాలం పరిపూర్ణం అవడం అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, అసలు కాలం పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎవరి యందు పుట్టాడు? గలతీ పత్రికలోనే నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏముంది? స్త్రీ అందు స్త్రీ అందు పుట్టి మనం దత్తపుత్రులం కావాలనని ధర్మశాస్త్రానికి లోబడిన వారిని విడిపించుటకు ధర్మశాస్త్రానికి లోబడిన వాడైన. ఇక్కడ ఏముందంటే ఆయన స్త్రీ అందు పుట్టాడు. దేవుని కృప అనగానే యేసుక్రీస్తు ప్రభులు వారు కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అసలు కాలం పరిపూర్ణం అవడం అంటే ఏంటి? కాలం పరిపూర్ణమైనప్పుడే కృప ఏమవుతుంది? ప్రత్యక్షమవుతుంది. అంటే ఈ కాలం పరిపూర్ణమయ్యే ఈ టైం అనేది ఒకటి ఉంది. ఆ ఏంటి ఇంతకు ఆ టైం ఏంటంటే, కన్యక గర్భవతి అవడం కాదు. వినండి, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తుల నుండి వారిని బయటికి తీసుకొచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తుల నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయానికి వచ్చే సమయానికి వారు దేవునితో మాట చెప్పారు. ఏమన్నారు? యెహోవా చెప్పినదంతయు మేం చేస్తామని అన్నారు. యెహోవా చెప్పినదంతయు మేం చేస్తామని ఎప్పుడైతే వాళ్ళు అన్నారో అప్పుడు దేవుడు వెంటనే వాళ్ళ చేతికి ఏమిచ్చాడు? ధర్మశాస్త్రం అని నిబంధన ఇచ్చాడు. ఎప్పుడైతే ధర్మశాస్త్రం అని నిబంధన ఇచ్చాడో అప్పుడు వాళ్ళు ఏం చేయడం ప్రారంభించారు? తమ బలంతో లేదా తమ శక్తితో, తమ సామర్థ్యంతో ఏదో చేసి పరిపూర్ణం కావాలి అన్న ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా చివరికి వచ్చి రిజల్ట్ ఏమొచ్చింది? రోమపత్రిక ఏడో అధ్యాయానికి వచ్చే రిజల్ట్ ఏమొచ్చింది? అయ్యో నేనెంత దౌర్భాగ్యాన్ని. చూడండి, ఈ రెండు వచనాలు చూద్దాం. నిర్గమకాండము నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూడగలిగితే, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు మేం చేస్తామని ఏకముగా ఉత్తరం ఇచ్చారు.
అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసెదమని ఏకముగా
సేమ్ అదే మాట ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో కూడా కనబడుతుంది. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనం, అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపించగా వారు ఏమంటున్నారు? యెహోవా చెప్పినవన్నీ మేమేం చేస్తాం అంటే ఇప్పుడు ఏ ప్రయత్నంలోకి వెళ్ళారు వీళ్ళు? చెయ్యాలన్న ప్రయత్నంలోనికి వెళ్ళారు. అంటే చెయ్యాలన్న ప్రయత్నంలో వీళ్ళు దేన్ని ఆధారం చేసుకున్నారు? శరీరాన్ని ఆధారం చేసుకున్నారు. ఇంకా కొన్ని మాటలు చెప్పండి. ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకున్నాడు. ఇంకో కొన్ని మాటలు చెప్పండి. బలాన్ని ఆధారం చేసుకున్నారు. ఇంకో కొన్ని మాటలు చెప్పండి. తన బుద్ధిని ఆధారం చేసుకున్నారు. ఇంకే కొన్ని మాటలు చెప్పండి. స్వనీతిని ఆధారం. ఇవన్నీ అన్ని అన్నీ ఒకటే. అంటే ఎప్పుడైతే మేము చేస్తాము అని అన్నారో అప్పుడు వారి బలాన్ని, వారి శక్తిని, వారి శరీరాన్ని వారు ఆధారం చేసుకున్నారు. కానీ ఫిలిప్పీ పత్రికలో ఏముంది? శరీరాన్ని ఆస్పాదం చేసుకోకుండా అని ఉంది. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయంలో ఏముంది? స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని ఉంది. హబక్కూకు గ్రంథంలో ఏముంది? నీ బలమును ఆధారం చేసుకోవద్దని. అంటే ఎప్పుడైతే మనం మన బలాన్ని, మన శక్తిని ఆధారం చేసుకొని మనం ఏదో ఒక విధంగా దీన్ని పూర్తి చేయాలన్న ప్రయత్నం ఎప్పుడైతే చేస్తామో అక్కడ ఖచ్చితంగా మన దేవుని కృపను పొందుకోలేం. మీకు అందరికీ తెలిసిన మాట ఏంటంటే ధర్మశాస్త్రం విశ్వాస సంబంధమైనది కాదు. అంటే అర్థం ఏంటి? మన బలముతో ప్రయత్నిస్తే అది ఎప్పటికీ జరగదు. ధర్మశాస్త్ర విశ్వాస సంబంధమైనది కాదు అంటే అర్థం ఏంటంటే అసలు మన బలంతో చేసే ప్రతి చోట కూడా అక్కడ ఏముండదు? విశ్వాసం అనేది ఉండదు. ఒక ఒక మాట మనం గమనిస్తే విశ్వాసం పనిచేయ చోట చోట ఏం పని చేయదు? ధర్మశాస్త్రం పని చేయదు. ధర్మశాస్త్రం పనిచేసే చోట ఏం పని చేయదు? విశ్వాసం పనిచేయదు. అందుకే సుమెయోను యేసుప్రభుని ఎత్తుకున్న తర్వాత ఏమంటున్నాడు?
నేను వెళ్ళిపోతున్నాను, నీ కుమారుని పంపించావు, ఈయన అన్యజనులకు వెలుగు, ఇశ్రాయేలులకు మహిమగా ఉండుటకు ఈయనను పంపించావు, ఈయనను పంపించే కాబట్టి నేనేమవుతున్నాను? వెళ్ళిపోతున్నాను. అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం ఉన్న చోట విశ్వాసం ఉండదు. విశ్వాసం ఉంది అని అంటే అక్కడ ఏం పని చేయదు? ధర్మశాస్త్రం అని పనిచేయదు. ఎప్పుడైతే కృప ప్రత్యక్షమైందో లేదా క్రీస్తు ప్రత్యక్షమయ్యాడో సుమెయోను ఏమంటున్నాడు? నేను వెళ్ళిపోతున్నాను. అంటే మన జీవితంలో ధర్మశాస్త్రం అనేది అంటే నేను ఏదో చేసి పొందాలి, నేను ఏదో చేసి నా ప్రయత్నం చేయాలని మన ప్రయత్నం చేసేంత వరకు కూడా మన దగ్గర దేవుని శక్తి అనేది ఎప్పటికీ పనిచేయదు. అర్థమైందమ్మా? అంటే ధర్మశాస్త్రం పనిచేసే చోట విశ్వాసం అనేది పనిచేయదు. విశ్వాసం అంటే దేవుని కృప, దేవుని శక్తి. దేవుని శక్తి పనిచేయాలంటే ముందు మనం ఎక్కడికి రావాలి? మనలో అసలు జీరో పర్సెంట్ కూడా ధర్మశాస్త్రం అనేది మన జీవితంలో ఏం చేయకూడదు? పని చేయకూడదు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వచ్చారు? వారు ఎక్కడికి వచ్చారంటే మేము యెహోవా చెప్పినదంతయు చేస్తామని అన్నారు. ఎప్పుడైతే నేను మీ దేవుడు చెప్పిందంతా మేము చేస్తాము అని అన్నారు, అప్పుడు దేవుడు ఏం చేశాడు? సరే మీరు చాలా కంగారు పడుతున్నారు కాబట్టి చేస్తానంటున్నారు కాబట్టి అని వదిలేశాడు వాళ్ళు. వాళ్ళు వదిలేసిన తర్వాత ఇప్పుడు ఏ ప్రయత్నంలో ఉన్నారు? దాన్ని ఏదో ఒక రకంగా ఆచరించాలన్న ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకు? వాస్తవాన్ని ధర్మశాస్త్రాన్ని ఎవరైనా ఆచరించగలరా? ఆచరించలేరు. ఎందుకు? ధర్మశాస్త్రాన్ని ఆచరించాలంటే ఏ వ్యక్తికి ఏ శరీరం ఉండకూడదు? పాప శరీరం ఉండకూడదు. అసలు ఈ పాప శరీరం లేకపోతే ధర్మశాస్త్రం నెరవేర్చడం చాలా ఈజీ. కానీ ఈ పాప శరీరం ఉండగా ధర్మశాస్త్రాన్ని ఏ వ్యక్తి ఏం చేయలేడు? నెరవేర్చలేడు. యేసుప్రభు ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు? నెరవేర్చాడు. ఎందుకు ఆయన నెరవేర్చగలిగాడు? ఆయనలో పాపము లేదు, ఆయన పాపం ఎరగనివాడు, ఆయన పాపం చేయనివాడు. అంటే ఆయన శరీరంలో కూడా ఏమి లేదు? పాపము లేదు. మరి చాలామంది ఏమంటున్నారంటే ఆయన మనలాంటి శరీరంతో వచ్చాడు కదండి అని అంటారు. ఎందుకు? వాస్తవానికి ఆయన మనలాంటి శరీరంతో వచ్చాడు, కానీ ఆయన శరీరం మన శరీరం ఒక్కటని లేదు. ఏమనుంది? ఆయన పాప శరీర ఆకారంతో వచ్చాడు. ఆకారం వేరు, పాప శరీరంతో వచ్చాడు అన్నది వేరు. కాబట్టి ఆయన పాప శరీరంతో రాలేదు కాబట్టి ఆయన శరీరంలో ఏమి లేదు? పాపం లేదు. పాపం లేదు కాబట్టి ఆయన ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు? నెరవేర్చాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏమంటున్నారు? మేము ధర్మశాస్త్రాన్ని అంతటిని నెరవేర్చేస్తామంటున్నారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే ఏముండకూడదు? ఈ శరీరం ఉండకూడదు. శరీరం లేకపోతే ధర్మశాస్త్రం ఏం ఏం చేయగలం? నెరవేర్చగలం. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని దేంతో నెరవేర్చాలి? హెబ్రీ పత్రిక ప్రకారం పదిహేనో అధ్యాయం ప్రకారం, ఏడో అధ్యాయం పదిహేను వచనం ప్రకారం శరీరంతో నెరవేర్చాలి. శరీరంతో ధర్మశాస్త్రాన్ని నెరవేరిస్తే ఏ మనుషుడు కానీ ఏ శరీరం కానీ దేవుని ఎదుట ఏం కాలేరు? నీతిమంతులు కాలేరు. నీతిమంతులు కాలేని ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఇశ్రాయేలు ప్రజలు ఏమంటున్నారు? మేము చేస్తామంటున్నారు. అప్పుడు దేవుడు ఏమన్నాడు?
వద్దురా బాబు అంటే వింటారా వాళ్ళు? సరే మీరు ఏదో కంగారు పడుతున్నారు కాబట్టి అని ఏమన్నాడు? సరే చేస్తానంటున్నారు కాబట్టి అని ఇచ్చాడు. ఒకవేళ ఇవ్వడం వారి ఒక మాట చెప్తున్నా, ఒకవేళ ధర్మశాస్త్రం ఇవ్వడం దేవుని ఉద్దేశమే అయితే ఇచ్చిన రోజున ఎంతమంది చనిపోయారు? నిర్గమకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయం ప్రకారం మూడు వేల మంది చనిపోయారు. అంటే వాస్తవానికి వాళ్ళు కోరిన నిబంధన ఏ నిబంధన? అది చంపే నిబంధన, అది మరణకరమైన పరిచర్య. ఎప్పుడైతే వీళ్ళు ధర్మశాస్త్రం కావాలి అని అన్నారు, దేవుడు సరే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏ ఏ ప్రక్రియలో ఉన్నారు? చేసే పనిలో ఉన్నారు. ఈ చేసే పనిలో ఈ శరీరంలో ఉన్న పాపం ఏమవుతుంది? జీవంలోనికి వస్తుంది. ఎప్పుడైతే శరీరంలో ఉన్న పాపం జీవంలోనికి వచ్చిందో అది మనల్ని ఏం చేస్తుంది? చంపుతుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఏమయ్యారు? చచ్చిపోయే అనుభవంలోనికి వచ్చారు. ఎప్పుడైతే మేము చేస్తాము అని అన్నారో అప్పుడు వీళ్ళు ధర్మశాస్త్రాన్ని తెచ్చుకున్నారో, ధర్మశాస్త్రాన్ని బట్టి ఎప్పుడైతే జీవించారో వీళ్ళు చనిపోయే అనుభవంలోనికి వచ్చారు. చివరికి వీళ్ళు పెట్టిన కేక ఏంటి? రోమపత్రిక ఏడో అధ్యాయం, రోమపత్రిక ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చింది. రోమపత్రిక ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చింది.
అయ్యో నేనెంత దౌర్భాగ్యం, అయ్యో నేను.
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించను. ఈ కేక ఒక్క పౌలు గారిది కాదు, ఈ కేక ఎవరిది? ధర్మశాస్త్రాన్ని బట్టి సంఘందా సర్ యూదా సర్వ ప్రజలందరిది కేక. ఎందుకు అంటే ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించి మేమేమీ చేయలేకపోతున్నాము అన్న కేక ఎవరికి వినబడింది? ప్రభుకి వినబడింది. అంటే ఎప్పుడైతే వాళ్ళు ధర్మశాస్త్రం తెచ్చుకున్నారో, ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించడం ప్రారంభించారు, వారి వల్ల అయ్యిందా? అవలేదు. చివరికి ఎక్కడికి వచ్చారు? అయ్యో నేనెంత దౌర్భాగ్యుని, అయ్యో నేనెంత దౌర్భాగ్యుని. అంటే వినండి, ఎప్పుడైతే వీళ్ళు ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించడం ప్రారంభించారో, వారు స్వనీతిని ఎక్కడైతే ఆధారం చేసుకున్నారో, స్వబుద్ధిని ఎప్పుడైతే ఆధారం చేసుకున్నారో, బలాన్ని ఆధారం చేసుకున్నారో, చెయ్యాలన్న మంచి చేయగలిగారా? చేయలేకపోయారు. చెయ్యాలన్న మంచి చేయలేక చేయగోరని కీడే చేశారు. అంటే మంచి మంచి ఫలాలు వచ్చాయా? చెడు ఫలాలు వచ్చాయా? చెడు ఫలాలు వచ్చాయి. అందుకే యేసు ప్రభుని కూడా చంపాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది వీళ్ళకి? దాంట్లో నుంచే వచ్చింది. ఎందుకు? ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించే వ్యక్తికి ఏ ఫలం రాదు? ప్రేమ అనే ఫలం రాదు. ఇశ్రాయేలు ప్రజలు ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించే ప్రజల్లో ప్రేమ అనే ఫలం రాలేదు. రాకపోవడం వల్ల యేసు ప్రభుని సిలువకేసి ఏం చేశారు వీళ్ళు? సిలువకు అప్పగించి చంపేశారు. అంటే మేమేం చేస్తామని అన్న, మేము సమస్తం చేస్తాము అని చెప్పిన వీళ్ళే చివరికి ఎక్కడికి వచ్చారు? మేమేమీ చేయలేకపోతున్నామని వచ్చారు. అప్పుడు దేవుడి కృప ఏమైంది? ప్రత్యక్షమైంది. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఒక జాతి ప్రజలే మేమేం మేము సమస్తం చేస్తాం, యెహోవా చెప్పినదంతయు మేము చేస్తాము, మేము చేయగలము అని అన్నారు. అప్పుడు దేవుడు వారికి ఏమివ్వలేదు?
మేము చేస్తామని అన్నప్పుడు వారు ఏం పొందుకోలేదు? మేము చేస్తామని అన్న ఆలోచన ధర్మశాస్త్రం. ఇప్పుడు ధర్మశాస్త్రం ఉన్న చోట ఏముండదు? విశ్వాసం ఉండదు. విశ్వాసం అంటే కృప అనేది పని చేయదు. ఎప్పుడైతే మేము చేస్తామన్న ప్రయత్నంలోనికి వెళ్ళొచ్చారో వారు ఏం పొందుకోలేకపోయారు? కృపను పొందుకోలేకపోయారు. అప్పుడు చివరికి ఎక్కడికి వచ్చారు వీళ్ళు? అయ్యో నేనెంత దౌర్భాగ్యని, మా వల్ల అవ్వడం లేదు అన్న స్థితిలోనికి వచ్చారు. అప్పుడు దేవుని కృప ఏమైంది? ప్రత్యక్షమైంది. అంటే ఒక ఇశ్రాయేలు ప్రజలు లేదా ఒక యూదా ప్రజలే కాదు, కానీ ఇప్పుడు మన వ్యక్తిగత జీవితానికి మన ఆత్మీయ జీవితానికి వచ్చినా కూడా ప్రభు అదే చెప్తున్నాడు. ఇప్పుడు మనం కూడా నేనేదో చేసి దేవునిలో నుండి ఏదో నేను పొందుకునే ప్రయత్నం చేసేంతకాలం కూడా ప్రభు ఏమంటాడంటే, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి చెయ్యనే చెప్తాడు. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి చేయమనే చెప్తాడు. కానీ ఒకరోజు నీకు ఏ కేక వినపడుతుంది? నీ లోపల నుంచి వస్తుంది కేక ఏంటంటే, నేను ఎంత కష్టపడుతున్నాను కదా, ఎంత ప్రయాసపడుతున్నాను కదా, నా వల్ల కావడం లేదు అని అన్నప్పుడు అప్పుడు ప్రభు అంటాడు, ఇప్పుడు దారికొచ్చావు అని. అప్పుడు దేవుడు ఏమిస్తాడు? కృపనిస్తాడు. సేమ్ ఇది ఎవరి జీవితంలో జరిగింది? ఒకనాడు యూదా ప్రజల జీవితంలో ఏం జరిగిందో నేటి క్రైస్తవ జీవితంలో కూడా సేమ్ అదే విధంగా జరుగుతుంది. వినాలి మీరు వాక్యం వినండి. ఒకనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే మేము చేస్తాము సమస్తాన్ని మేము యెహోవా చెప్పినదంతయు చేస్తాము అని అన్నారు. చేస్తామన్న వారు చేయగలిగారా? చేయలేకపోయారు. చివరికి ఎక్కడికి వచ్చారు? అయ్యో నేనెంత దౌర్భాగ్యానికి వచ్చారు. అంటే కాలం ఏమైంది? పరిపూర్ణమైంది. అంటే అక్కడేమో వారు బలవంతులు యవన కాలంలో కనబడుతున్నారు. అయ్యో నేనెంత దౌర్భాగ్యం అనే సమయానికి వచ్చేటప్పటికి ఎలా ఉన్నారు వారు? వృద్ధాప్యంలోనికి వచ్చారు. ఎలా చెప్పగలం? సుమియోను యేసుప్రభు వచ్చే సమయానికి సుమియోను ఏమై ఉన్నాడు? వృద్ధాప్యం. అక్కడ యవనంలో ఉన్నారు కాబట్టి ఏదైనా చేసేస్తామని అన్నారు. కానీ చివరికి వచ్చేటప్పటికి ఏమయ్యారు? వృద్ధాప్యంలోనికి వచ్చారు. అంటే ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు మేము చేస్తామని యవన కాలంలో ఉన్నంతకాలం వారు దేవుని కృపను ఏం చేసుకోలేకపోయారు? పొందుకోలేకపోయారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభులు వారు కాలం పరిపూర్ణమైన తర్వాత ఎందుకు వచ్చాడు? వాళ్ళు అప్పటికీ కూడా ఇంకా యవన కాలంలోనే ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రభు దేని కొరకు కనిపెట్టాడు? వీళ్ళు ఎప్పుడు వృద్ధాప్యంలోనికి వస్తారు, ఎప్పుడు మా వల్ల అవడం లేదు బాబు అని అంటారు, ఎప్పుడు మా వల్ల జరగడం లేదు బాబు, మా ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనం అవుతున్నాయన్న కేక ఎప్పుడు వినబడుతుందో అప్పుడు ఎవరు వద్దాం అనుకున్నారు? ప్రభు వద్దాం అనుకున్నాడు, అంతేనా? ఇప్పుడు సేమ్ అదే మన విశ్వాస జీవితాన్ని కూడా తీసుకోండి. విశ్వాసులమైన మనం ప్రభు ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్చబడిన మనం ఇప్పుడు విశ్వాసులు దేని బట్టి జీవించాలి? వాస్తవానికి విశ్వాసం ద్వారా రక్షించబడిన వారు విశ్వాసాన్ని బట్టి జీవించాలి. ఎందుకు? కొలసి పత్రిక రెండు ఆరులో ఏముంది? మీరు ఏ విధముగా అంగీకరించారో ఆ విధముగానే మీరు ఏం పారాలి? వేరు పారాలి. ఇప్పుడు విశ్వాసం ద్వారా రక్షణ మనం పొంది ఇప్పుడు మనం ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించడం ప్రారంభిస్తున్నాం అనుకోండి, అప్పుడు ప్రభు ఏం చేస్తాడు?
ఒకనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే కృపను పొందుకోలేకపోయారో చెప్పండి, సేమ్ యాజ్ it ఈజ్గా మనం దేవుని కృపను ఏం చేసుకోలేం? పొందుకోలేం. ఎందుకు పొందుకోలేం? మనకు ఒకటి ఉండిపోయింది ఏంటి? ఇంకా నేను నా శరీరాన్ని బట్టి నేను ఏదో ఒకటి చేయగలను, ఇంకా నా బలంతో నేను ఏదో ఒకటి చేయగలను, నేను ఇంకా చేయగలను అనే ఆ వేరు చచ్చేంత వరకు కూడా మన కృపను పొందుకోలేం. అర్థమైందమ్మా? అంటే నేను ఇంకా బలవంతుణ్ణి అని అనుకునేంత వరకు నువ్వు కృపను పొందలేవు. అందుకే పౌలు గారు ఏమన్నారు? నా బలహీన నేను బలహీనతల యందే నేనేం పొందుకుంటున్నాను? బలం పొందుకుంటున్నాను, కృపను పొందుకుంటున్నాను. అంటే పౌలు గారు ప్రతి విషయంలో ఆయన ఎలాగ ఎంచుకున్నాడు? నేను ఏమీ చేయలేను బలహీనుని అని అనుకున్నప్పుడల్లా పౌలు గారు ఏం పొందుకున్నారు? కృపను పొందుకున్నారు. కానీ మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఏమనుకుంటున్నాం? నేను నా పిల్లల విషయంలో ఏదో ఒకటి నా సామర్థ్యంతో చేయగలను, లేదంటే మన ఉద్యోగ విషయానికి వచ్చేటప్పుడు నేను ఏదో ఒకటి చేయగలను. ఈ ప్రయత్నం ఎప్పుడైతే నేను ఏదో ఒకటి చేయగలను చేయగలను అన్న ప్రయత్నంలో మనం ఉంటామో అక్కడ ప్రభు కూడా ఏం చేస్తాడంటే, సరే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నీ వల్ల ఎంత అవుతుందో అంత ప్రయత్నం చేయని వదులుతాడు. ఎలా, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, బెత్లెహేముని విడిచిపెట్టి నయోమి ఎక్కడికి వెళ్ళింది? మోయాబు దేశానికి వెళ్ళింది. మోయాబు దేశానికి వెళ్ళిన నయోమి నష్టపోయిందా, విజయం పొందిందా? నష్టపోయింది. నష్టపోయిన నయోమి తిరిగి మరలా ఎక్కడికి వచ్చింది? బెత్లెహేముకి వచ్చింది. బెత్లెహేముకి వచ్చినప్పుడు ఏమంటుంది? నయోమి అని పిలుస్తుండే ఏమంటుంది? నన్ను నయోమి అనకండి, నన్ను మధురం అని పిలకండి, నన్ను ఏమనండి? మారా అనండి. ఎందుకంటుంది మారా అని? నేను సమస్తాన్ని కోల్పోయాను. ఎందుకు సమస్తం కోల్పోయింది? మోయాబుకి వెళ్ళి ఏదో చేద్దామని ప్రయత్నం చేసి ఏదో చేద్దామని ప్రయత్నం చేసిన నయోమి ఏమైనా చేయగలిగిందా? ఏమీ చేయలేకపోయింది. చివరికి ఏమైంది? అక్కడ ఇలా రాయబడింది, నయోమి రిక్తురాలుగా తిరిగి వచ్చింది. అప్పుడు దేవుడు మరలా ఆమెకి ఏమిచ్చాడు? కృపనిచ్చాడు. అంటే ఎప్పుడైతే నేను రిక్తురాలనయ్యాను అన్న విషయం ఆమెకు అర్థమైందో అప్పుడు మరలా ఎక్కడికి వచ్చింది? బెత్లెహేముకి వచ్చింది. అలాగే మనం కూడా కొన్ని పరిస్థితులు దేవుడు మనల్ని ఎందుకు వదులుతాడంటే, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, ఆ ప్రయత్నంలో వెళ్ళు, ముందుకు ఎంతవరకు వెళ్తావో వెళ్ళు. వెళ్ళిన తర్వాత ఒక్క ఒక ఒక రోజు మనం ఎక్కడ ఆగుతాం? నా వల్ల ఏం అవడం లేదు ప్రభువా అని అన్నప్పుడు అప్పుడు ప్రభు అంటాడు, ఇప్పుడు వరకు ప్రయత్నం చేశావు కదా, సరే నీ ప్రయత్నం ఆపు అని. అప్పుడు దేవుడు మనకేమిస్తాడు? కృపనిస్తాడు. అలాగే నయోమి తన బలంతో లేదా తన స్వబుద్ధితో ఏదో చెయ్యాలన్న ప్రయత్నంతో మోయాబుకి వెళ్ళింది, సమస్తాన్ని నష్టపోయింది, నష్టపోయి రిక్తురాలయ్యింది. అప్పుడు మరలా ఎక్కడికి వచ్చింది? బెత్లెహేముకి వచ్చింది. అంటే ఆమె ఏ అనుభవంలోనికి వచ్చింది? మారా అనే అనుభవం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజల్లో ఎక్కువ మందికి ఉండే పేరేంటి చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలకు ఎక్కువ మంది ఉండే పేరు మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఎక్కువ కనిపించే పేరు అని తెలుసా? స్త్రీలలో ఎక్కువ కనిపించే పేరు మరియా. మరియా అంటే అర్థం ఏంటి? మారా.
మారా అంటే అర్థం ఏంటి? చేదు. అంటే తిరుగుబాటు, తిరుగుబాటులోంచి వచ్చేది చేదు. అంటే ఇస్రా యేసు ప్రభు వచ్చే సమయానికి ఇస్రాయేల్ ప్రజలందరూ, యూదులందరూ ఏ అనుభవంలోనికి వచ్చారు? చేదు, మారా అనే అనుభవంలోనికి వచ్చారు. అంటే మారా అనే అనుభవంలోనికి వచ్చిన తర్వాత అప్పుడు దేవుడు ఏమిచ్చాడు? కృపనిచ్చాడు. అంటే దేవుడు మన జీవితాల్లో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే పనిచేస్తాడు. అర్థమైందా? మనం ఎక్కడైతే మన శక్తిని మన బలాన్ని ఆధారం చేసుకొని ఇంకా నేను జీవించగలను, ఇంకా కొంత నాకు జ్ఞానం ఉంది, నాకు శక్తి ఉంది అని మన ఆధారం చేసుకున్నంత కాలం కూడా ప్రభు మన ఎడల ఆయన పని చేయలేడు. ప్రభు ఎప్పుడు పని చేస్తాడంటే, ప్రభు ఈ విషయంలో కూడా నేను బలహీనున్నే, ఈ విషయంలో కూడా నేను బలహీనున్నే అని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో అప్పుడు అక్కడే దేవుని శక్తి అనేది పనిచేస్తుంది. దేవుడు ఎప్పుడు మనల్ని వాడుకోగలుగుతాడు? నేను నిష్ప్రయోజనాన్ని అన్నప్పుడే దేవుడు వాడుకుంటాడు. అంతేనా? ఇప్పుడు మోషే దగ్గరికి, మోషే వాస్తవానికి మోషేని దేవుడు ఎందుకు పుట్టించాడు? ఇస్రాయేల్ ప్రజలందరినీ ఐగుప్తు నుండి బయటకు తీసుకురావడానికి పుట్టించాడు. ఆ సంగతి ఎవరికి తెలుసు? మోషేకి తెలుసు. ఎవరు చెప్పారు మోషేకి? మోషే తల్లే చెప్పింది. ఎందుకు? మోషే పెరిగాడు, కానీ ఎవరి దగ్గర పెరిగాడు? తల్లి దగ్గర, తల్లి దగ్గరే, యోకెబెదు దగ్గరే పెరిగాడు. ఇప్పుడు తల్లి పాలిచ్చిన ప్రతిసారి ఏం చెప్తుంది? ఒరే బాబు, నువ్వు నువ్వెవరో తెలుసా, నువ్వు నా కొడుకువే, కానీ నేను నీకు పాలిచ్చి పెంచుతున్నాను, జరిగింది ఏంటన్నా చెప్తుంది చెప్పదా? ఇప్పుడు నువ్వు ఐగుప్తుకి సింహాసనం మీద కూర్చునే అవకాశం నీకు ఉన్నప్పటికీ కూడా నువ్వెందుకు పుట్టావంటే నువ్వు ఇస్రాయేల్ ప్రజలందరినీ కాపాడడానికి నువ్వు పుట్టావని చెప్పింది. ఆ విషయం ఎవరికి తెలుసు? మోషేకి తెలుసు. మోషేకి తెలుసు అని మనకెలా తెలుసు? ఒకరు ఇద్దరు ఐగుప్తులు ఇస్రాయే సారీ ఐగుప్తుడు ఒకడు, ఇస్రాయేలుడు ఒకడు కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటే ఈయన ఏం చేశాడు? వారి మధ్యలోనికి వెళ్ళాడు. ఎరా మా ఎబ్రిని కొడతావేంట్రా అని అన్నాడు. ఐగుప్తును దెబ్బ కొట్టాడు. దెబ్బ కొట్టగానే ఏమయ్యాడు? చచ్చిపోయాడు. చచ్చిపోయిన ఐగుప్తుని ఇసుకలో కప్పెట్టేసి సైలెంట్గా వచ్చేసాడు. మోషే ఏమనుకుంటున్నాడు ఇంటికి వచ్చి, నా వల్ల ఇస్రాయేల్ ప్రజలు రక్షించబడతారన్న సంగతి ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలకి తెలుస్తుంది, అర్థమవుతుంది అని అనుకున్నాడు. అక్కడ అర్థమవుతుంది అని అనుకుంటే నెక్స్ట్ రోజు ఇద్దరు ఇస్రాయేల్ కొట్టుకుంటున్నారు. వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు అని అంటే, అసలు నిన్ను పంపించింది ఎవరు, నువ్వు మాకు తీర్పరగా ఉండడానికి ఎవరైనా. అప్పుడు వాళ్ళు ఎవరి మీద తిరగబడ్డారు? మోషే మీద తిరగబడ్డారు. సీన్ ఏమైంది? రివర్స్ అయ్యింది. సీన్ రివర్స్ అయ్యింది. ఇప్పుడు ఐగుప్తుని చంపేసింది ఎవరో కాదు, మోషే అన్న సంగతి ఫరోకు తెలిసిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి పరో మోషే ఏమయ్యాడు? అక్కడి నుంచి జంప్ అయిపోయాడు. ఎందుకు జంప్ అయ్యాడు అంటే అప్పటి వరకు ఉన్న మోషేకున్న ఆలోచన ఏంటి? నేను సకల విద్యలో ప్రవీణ్యుణ్ణి, బలం కలిగిన వాణ్ణి, జ్ఞానం కలిగిన వాణ్ణి. ఐగుప్తు సకల విద్యలన్నిటి కూడా ఎవరికి వచ్చు? మోషేకి వచ్చు. అక్కడ ఇలా రాయబడిన ఒక గుద్దుతో ఐగుప్తుడు ఏమయ్యాడు? చచ్చిపోయాడు. అంటే మోషే ఎంత బలవంతుడు?
అంటే ఇప్పుడు మోషే ఏమనుకున్నాడు? నేను నేను బలవంతుని కదా, అందుకే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నేను బలవంతుని కదా, నా బలవంతు ఇశ్రాయేలు ప్రజలను ఏం చేయాలనుకున్నాడు? కాపాడాలి అని అనుకున్నాడా? అనుకున్న మోషే చివరికి ఏమవుతున్నాడు? ఇప్పుడు పారిపోతున్నాడు. ఎవరన్నా వెళ్ళి బాబు ఎందుకు పారిపోతున్నావు అంటే ఏమంటాడు? దొరికితే ఫరో నన్ను ఏం చేసేస్తాడు? చంపేస్తాడన్న భయంతో పారిపోతున్నాడు. పారిపోయిన మోషే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అరణ్యంలోనికి వెళ్ళాడో అక్కడ దేవుడు అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? నలభై సంవత్సరాలు తన మామగారి దగ్గర ఉన్నాడు. నలభై సంవత్సరాలు ఇత్రో దగ్గర ఉన్న తర్వాత అప్పుడు దేవుడు ఎలా మాట్లాడాడు? బాబు మోషే, నువ్వు నేను నిన్ను ఎందుకు పుట్టించాను, నిన్ను ఎందుకు పెంచాను, అసలు నిన్ను ఎందుకు కాపాడాను, అంతమంది పసిపిల్లలు చనిపోతున్నా నిన్ను నిన్ను ఎందుకు కాపాడుకున్నాను తెలుసా అని చెప్పి ఏమన్నాడు? నేను ఇశ్రాయేలు ప్రజలందరినీ కాపాడడానికి నేను నిన్ను పుట్టించాను, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏం చేయాలి? బయటికి తీసుకొని రావాలి, నువ్వు వారిని విడిపించాలని అన్నాడు. అప్పుడు వెంటనే ఏమంటున్నాడు? నా దగ్గర అంత అంత శక్తి ఏమీ లేదు ప్రభా. మరి ముందు ఆలోచన ఏంటి మోసేది? నేను ఏదైనా చేసేయగలను, ఐగుప్తులందరినీ ఏదైనా చేయగలను అనుకున్నాడు. కానీ ఇప్పుడు అక్కడ నలభై సంవత్సరాలు అయిపోయినాయి, అరణ్యంలోకి వచ్చాడు, నలభై అయినాయి. నలభై సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు ఎనభై సంవత్సరాల వయసులో దేవుడు వచ్చి అడుగుతున్నాడు, మోసే నేను చెప్పిన పని చెయ్యి, కొంత ఐగుప్తుకి వెళ్ళి వాళ్ళందరినీ విడిపించండి. ఏమంటున్నాడు? ప్రభా నా వల్ల అవ్వదు, నా వల్ల కాదు, ఎందుకంటే నేను సరిగా మాట్లాడలేని నెత్తివాడిని, నాకంత బలం కూడా లేదు, నా వల్ల అవ్వదు అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నువ్వు ఇప్పుడే నాకు కావాలి, ఎందుకు? ఇప్పుడే నేను నిన్ను వాడుకుంటానని అన్నాడు. అంటే అప్పుడు ఎనభై సంవత్సరాల వయసు వరకు కూడా మోసేకి ఏముంది? ఇంకా నేనేదో చేయగలను అన్న బలం ఉంది, నేను ఇంకా నా టాలెంట్ ఏదో చేయగలను అన్న బలం ఉందా లేదా? ఉంది. కాబట్టి దేవుడు ఏమన్నాడు? అప్పుడు వరకు మోసేని నువ్వు రావయ్యా అని అనలేదు. ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు మోసే ఏమంటున్నాడు? ఇప్పుడు నేనేమి చేయలేను ప్రభా, నాకు అంత బలం లేదు, అంత జ్ఞానం లేదు, నేను అంత సరిగా మాట్లాడలేని వాడిని అని అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? వెరీ గుడ్, ఇప్పుడే నువ్వు నాకు కావాలని అన్నాడు. మరి ఎనభై సంవత్సరాలు ఎందుకు పిలవలేదు? ఆ ఎనభై సంవత్సరాల్లో కూడా మోసేకి ఇంకేముండిపోయింది తెలుసా? ఎక్కడో అతను తన బలాన్ని ఆధారం చేసుకుంటున్నాడు, తన శరీరాన్ని లేదా తన శక్తిని ఎక్కడో ఆధారం చేసుకుంటున్నాడు. కాబట్టి ఎనభై సంవత్సరాలు కూడా దేవుడు మోసేని ఏం చేశాడు? అతని జీవితంలో ఏమివ్వలేదు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు కృపనివ్వలేదు. అంటే దేవుడు ఎప్పుడు కూడా, ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయండి, దేవుడు ఎప్పుడు కూడా మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఏం చేయడు అని అంటే పని చేయడు. ఎందుకు పని చేయడు? ఎక్కడో మనం దేన్నో ఆధారం చేసుకుంటాం, ఎక్కడో దేన్నో మనం ఆధారం చేసుకుంటే ఆ పరిస్థితుల్లో లేదా ఆ సిచ్యువేషన్లో ఖచ్చితంగా మన దేవుని కృపను ఏం చేసుకోలేం, పొందుకోలేం. కానీ ఆ ఎనభై సంవత్సరాలు మోసేకున్న ఆలోచన ఏంటి?
ఏదో చేయగలనన్న ఆలోచన ఉందా లేదా? ఏదో చేయగలన ఆలోచన ఉన్నంతకాలం మోషేని దేవుడు దర్శించాడా? మోషేతో దేవుడు మాట్లాడాడా? లేదంటే మోషేకి దేవుడు కృపనిచ్చాడా? ఇవ్వలేదు. నేను ఎలా అంటున్నా, ఆ ఎనభై సంవత్సరాలు వృధాయే కదా మోషేకి, వృధాయే కదా. అంటే ఎనభై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా మోషే ఏం పొందలేదు? కృపను పొందలేదు. అబ్రహాము జీవితం తీసుకోండి. అబ్రహాము అబ్రహాము దేవుడు పిలిచాడు. పిలిచిన అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళిన అబ్రహాం ఎవరిని తెచ్చుకున్నాడు? హాగర్ని తెచ్చుకున్నాడు. హాగర్ అంటే ఎవరు? ధర్మశాస్త్రం. అంటే ఇప్పుడు మరలా అబ్రహాం దేన్ని ఆధారం చేసుకున్నాడు? ధర్మశాస్త్రం అంటే శరీరాన్ని, బలాన్ని ఆధారం చేసుకున్నాడు. ఆధారం చేసుకున్న తర్వాత పదహారో అధ్యాయం తర్వాత పదిహేడో అధ్యాయానికి మధ్యలో ఎన్ని సంవత్సరాలు ఉంది? పదమూడు సంవత్సరాలు ఉంది. పదమూడు సంవత్సరాలు కూడా అబ్రహాంకి దేవుడు ఏమీ లేదు, కృపనివ్వలేదు. అంటే అబ్రహాం ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించే విధానంలోనికి వచ్చాడో దేవుడు కృపనివ్వలేదు. మోషే ఎప్పుడైతే తన బలాన్ని, తన శక్తిని ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించే విధానంలోనికి వెళ్ళాడో దేవుడు మోషేకి దేవుడు కృపనివ్వలేదు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే మేము చేసి ఏదైనా చేయగలమన్న ఆలోచన ఉన్నంతకాలం దేవుడు వారికి ఏమివ్వలేదు, కృపనివ్వలేదు. ఇప్పుడు ప్రభు మనతో ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఈ ఆలోచన కలిగి ఉన్నంతకాలం నువ్వు కూడా కృపను పొందలేవు. అర్థమైందండి? అది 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 యథార్థం. అది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. ఎందుకంటే మనం ఎక్కడైతే నేను ఇంకా చేయగలను అన్న ఆలోచన ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మన దేవుని కృపను అనుభవించలేం. ఏంటి అంతటా అబ్రహామే పదమూడు సంవత్సరాలు ఏం పొందలేదు? కృపను పొందలేదు. అంతటి మోషే ఎనభై సంవత్సరాలు ఏం పొందలేదు? కృపను పొందలేదు. నేను ఎలా అసలు కృపను పొందకపోతే మన జీవితం ఎలా నడుస్తుంది? అసలు అసలు మన ఆలోచన విధానం కానివ్వండి, మన కుటుంబాలు కానివ్వండి, ఎలా నడుస్తాయి? ఒక మాట నేను చెప్తున్నానండి. వాస్తవానికి మనం దేవుని కృపను ఎక్కువగా అనుభవిస్తున్నప్పుడు మన పరిస్థితులు, కృపను అనుభవించలేనప్పుడు ఉన్న మన పరిస్థితులు అర్థమవుతుందా? అర్థం కాదు. చెల్లి అర్థమవుతుందమ్మా? చందు చెల్లి అర్థమవుతుందా? ఖచ్చితంగా అండ ఖచ్చితంగా అర్థం. ఎందుకు? దేవుని కృపను మనం అనుభవిస్తున్నప్పుడు మనం చేసే ప్రతి దాంట్లో కూడా మనం ఏం చూస్తాం? సఫలత చూస్తాం. ఎందుకు? కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఏముంది? చెట్టు ఎక్కడ నాటబడింది? నీటి కాలువన నాటబడింది. అప్పుడు అది నిరంతరం ఏం చేస్తుంది? ఫలిస్తుంది. ఆకులు వాడతాయా? ఆకులు వాడవు. అక్కడ నీరంటే ఏంటి? దేవుని కృప. ఎలా చెప్తున్నా? హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలో ఏమన్నాడు? కృపను దేంతో పోల్చాడు? నీరుతో పోల్చాడు. వర్షము మంచుతో పోల్చాడు. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి